హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం. నోటికి కారంగా ఏదైనా తినాలనిపించినప్పుడు, వంట చేసే సమయం లేనప్పుడు కానీ కేవలం పది నిమిషాలలో తయారు చేసుకోగలిగే రెసిపీ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం. వేడివేడి అన్నంతో చాలా రుచిగా ఉంటుంది ఈ రెసిపీ. మరి ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. కోడిగుడ్డు ఎల్లిపాయ కారం చేయడానికి కావలసిన పదార్థాలు: బ్రేక్ చేసి పెట్టుకున్న ఆరు కోడిగుడ్లు, పచ్చిమిర్చి, కారం, పసుపు, ఉప్పు, ఎండుమిర్చి, మినప్పప్పు, గరం మసాలా, ధనియాల పొడి, బ్లాక్ పెప్పర్, పోపు దినుసులు, వెల్లుల్లిపాయలు, ఇలాచీలు, లవంగాలు, జీలకర్ర. ముందుగా మిక్సీ బౌల్లోకి వెల్లిపాయలు, ఇలాచీలు, లవంగాలు, జీలకర్ర ఇవన్నింటినీ వేసుకోవాలి. కొద్దిగంత ధనియాల పొడి, garam masala, black pepper powder, చిటికెడు పసుపు, రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు. వీటన్నింటినీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారంను తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ పోసుకోవాలి. నూనె వేడయ్యేలోపు బ్రేక్ చేసుకున్న ఎగ్స్ని ఇలా బీట్ చేసుకోవాలి. నూనె వేడయ్యాక బీట్ చేసుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని ఆమ్లెట్స్ లాగా వేసుకోవాలి. ఇలా ఒకవైపు బాగా కాలాక టర్న్ చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇలా పీసెస్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన ఆమ్లెట్స్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలో మళ్ళీ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఎండుమిర్చి, మినప్పప్పు, పోపు దినుసులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం అంత పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో ముందుగా పట్టి పెట్టుకున్న ఎల్లిపాయ కారం ముద్దను వేసి బాగా కలుపుకోవాలి. ఎల్లిపాయ కారం ఇలా బాగా ఫ్రై అయ్యాక ముందుగా ఆమ్లెట్ లాగా వేసుకున్న ఎగ్స్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మన కోడిగుడ్డు ఎల్లిపాయ కారం రెడీ అయిపోయిందండి. దించి వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకోవడమే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.